ఒక రెండు దోసకాయ ముక్కలు అయితే తీసుకొని ఇలా మంచిగా చిన్న చిన్న కట్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాము. అండ్ ఇందులో కొంచెం మెంతులు, ధనియాలు, జీలకర్ర కొంచెం వేసుకొని అయితే ఈ మూడు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అండ్ వీటితో పాటు కొంచెం ఈ పక్కన పెట్టేసుకొని పల్లీలు కొన్ని తీసుకొని చూపించిన క్వాంటిటీలో ఇవి కూడా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ మూడు కలిపేసి అయితే గ్రైండ్ వేసుకోవాలి. ఒకే ఒక్కసారి జస్ట్ కొంచెం కచ్చా పచ్చ పొడి వచ్చేంత వరకు అయితే చేసుకొని ఒక్క గ్రైండ్ వేసి ఒక్కసారి అయితే తిప్పేసుకొని ఇందులో దోసకాయ విత్తనాలు అనేది కూడా వేసేసుకుందాం. దోసకాయ విత్తనాలు మేమైతే పడేయమన్నమాట, వేస్తే చాలా టేస్ట్ ఉంటుందంట. సో అందుకని దోసకాయ విత్తనాలు కూడా ఇందులో వేసి ఒక్కసారి గ్రైండ్ అయితే తిప్పేసుకొని ఈ పేస్ట్ అయితే మంచిగా నీట్గా ఇలా కలిపేసుకొని అయితే పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇందులో ఒక నాలుగైదు పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాము. అండ్ ఇలా తుమ్ముకొని మంచిగా కొంచెం ఇలా ఫ్రై చేసుకొని ఒక రెండు టమాటాలు, ఓ రెండు గింజల చింతపండు, ఒక ఉల్లిపాయ వేసుకొని కొంచెం ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకొని ఆల్రెడీ కట్ చేసుకొని ఉంచుకున్న ఒక కప్పు దోసకాయ ముక్కలు అయితే పక్కన పెట్టుకొని మిగతా అన్నీ అయితే ఇందులో కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు గల్లు సరిపోయినంత ఉప్పు అయితే వేసుకొని మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఈ కలర్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకొని ఒక్కసారి అయితే గ్రైండ్ అయితే వేసేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, జస్ట్ ఒక్కసారి గ్రైండ్ వేసుకుంటే చాలు. ఈ పేస్ట్లో ఈ టైప్లో అయితే వేసుకోవాలి. ఈ పేస్ట్లో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకొని ఉంచుకున్నాం కదా ధనియాలు, మెంతులు అవి. సో ఇదైతే వేసేసుకొని ఆల్రెడీ ఒక కప్పు దోసకాయలు కూడా మనం పక్కన తీసుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకొని ఈ మూడు కూడా కలిపేసుకోవాలన్నమాట. ఈ దోసకాయ ముక్కలు ఎందుకు పక్కన పెట్టుకున్నామంటే మనకి మొత్తం పేస్ట్లా కాకుండా ఇలా దోసకాయ ముక్క ముక్క తగులుతూ ఉంటే తింటే తినేటప్పుడు చాలా టేస్టీ అనిపిస్తుంది కదా. సో అందుకని ఇలా పక్కన పెట్టేసుకున్నా. ఇందులో ఇప్పుడు లాస్ట్లో అయితే కలిపేసుకోవాలి మంచిగా. ఇందాక గ్రైండ్ వేసుకున్న దాంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా కలిపేసుకొని ఆ పేస్ట్ అంతా కలిపేసి ఇందులో అయితే వేసేసుకున్నాం అనమాట కొత్తిమీరని. ఆల్రెడీ గ్రైండ్ వేసుకున్న దాంట్లో కొంచెం ఉంటుంది కదా పేస్ట్, దాన్ని అలా తుడిచేసి ఇందులో అయితే వేసేసుకున్నాం ఆ కొత్తిమీర. ఫైనల్గా పచ్చళ్ళు తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాము. తాలింపుకి కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, పోపు గింజలు వేసుకొని మంచిగా తాలింపు అయితే వేసేసుకొని ఈ పచ్చళ్ళు వేసేసుకొని నీట్గా అయితే కలిపేసుకొని మంచిగా తాలింపు అంతా కలిపేటప్పుడు మంచి టేస్ట్ అయితే ఉంటుంది అనిపిస్తుంది. ఇంకెందుకు మంచి మంచి వేడి వేడి రైస్లో అయితే కలిపేసుకొని మేమైతే టేస్ట్ చేసాము. ముక్క పచ్చి ముక్క ఒక్కొక్కటి తగులుతూ ఉంటే టేస్ట్ అయితే సూపర్ ఉంది స్క్వేర్లీ. అండ్ నేనైతే ట్రై చేసేసాను. అండ్ మీరు కూడా ట్రై చేయండి. Enjoy the recipe.